సలార్ రికార్డులు ఎగిరిపో సలార్ లాగా ఉంటది ఫస్ట్ హాఫ్ అంతానా. సెకండ్ హాఫ్ తర్వాత చూసుకుంటే సలార్ కమ్మ మొగుడే. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ మాకు ఇచ్చారు చాలు అంతవరకే. ఇక సెకండ్ హాఫ్ పార్ట్ టూ అనుకుంటాం కాదు, సెకండ్ హాఫ్ ఒకడు. ఎందుకంటే ఈ కాల్ హిమ్ ఓజీ.
ఆనాడు ఒక ఫ్యాన్స్, ఒకసారి ఫ్యాన్స్ హరీష్ శంకర్ గబ్బర్ సింగ్ సినిమా తీశాడు. మరి ఈ రోజు సుజిత్ ఆయన ఫ్యాన్ అయ్యి, డైహార్డ్ ఫ్యాన్ అయ్యండి. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమా తీశారు. నెక్స్ట్ ఓజీ టూ వస్తుంది, రికార్డులన్నీ బద్దలైపోతాయి. ఓజీ టూ, ఓజీ వన్ తర్వాత
ఈ రోజు కళ్యాణ్ బాబు
ఎవరైతే ఎవరైతే ఇప్పటి వరకు ట్రోల్ చేశారో నోర్లు మూసుకోవాలి. కళ్యాణ్ వచ్చాడు, కళ్యాణ్ వచ్చాడు. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి తుఫాన్ వస్తుంది.
బ్రదర్, ఈ ఛానల్ ద్వారా చెప్పండి, టికెట్ వర్త్ సినిమా.
ఓజీ!
సుజిత్, నీకు పా పాలరాయితో గుడి కట్టాలా దేంతో నీ ఇష్టం. పవన్ కళ్యాణ్ గెలిపించడానికి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చాలు. ఒక హరీష్ శంకర్, ఒక సుజిత్.
మళ్ళీ తెలుగు ఇండస్ట్రీకి ఒకడే god, original god, power star.
O G చూపించాడు ఒక్కొక్కరికి.
ఒక పవన్ కళ్యాణ్ అభిమానులకి ఇంకా సినిమా అయితే బ్లాక్ బస్టర్ అన్న. ఎవరినన్నా తెచ్చుకోమనండి, ఈ ఓజీ తోటి చూసుకుంటాం. ఎందుకంటే జెన్యున్ గా చెప్తున్నాను మూవీ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానిగా చెప్పట్లే. బాహుబలి తర్వాత కల్కి ఇవన్నీ గ్రాఫిక్స్ కావాలేమో. మాస్టర్
కళ్యాణ్ బాబు కంటి చూపి
స్టంట్స్ రావాలి మాకు,
తమ్ముడికి ఒక మాట, తమ్ముడికి ఒక మాట చెప్పండి, మీరే చెప్పండి, మీరే.
స్టంట్స్. తర్వాత ఇంకో విషయం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒక చాలు. ఆ గ్రాఫిక్స్ అవసరం లేదు, అవతారం అవసరం లేదు, ఏం అవసరం లేదు.
కళ్యాణ్ బాబు నడాలి, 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 నడాలి.
ఆయన ఇలాగా నడిచి వస్తే చాలు. డబుల్ కలర్ కాదు మాకు, సింగిల్ కలర్ చాలు మాకు.
అదే సుజిత్ అన్ని కోసం, సుజిత్ అన్ని కోసం మరి.
ఆయన కలిసి ఫ్యాను. నేను నిజంగా పవన్ కళ్యాణ్ అభిమాని, పదకొండు సంవత్సరాల నుంచి ఆయన అభిమానిని. నేను ఎలాగైతే సినిమా తీస్తాను ఆయన చూసి, అలాగే ఒక అభిమానిగా తీశాడయ్యా. ఆ చాలు.
కళ్యాణ్ బాబు ఒక తమ్ముడు ఒక సుజిత్ కూడా రావాలి.
తమనా సెస్ లోని ఇలాగా తమా తమనా సెస్ ఒకటే.
ఒక తమ్ముడు ఒక సుజిత్ కూడా.